నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఒక్కొక్కరు రోజు ఆలయానికి వెళ్ళొస్తుంటా కదా, ఆలయంలో రకరకాల మనుషులు, అంటే మనము అందులో మనం కూడా ఒక రకం అనుకోండి, రకరకాల మనుషులు దీపారాధనలు, మొక్కులు, పూజలు చేయడానికి వస్తూ ఉంటారు. అందులో ఇప్పుడు కార్తీక మాసం కదా. కార్తీక మాసంలో మనము కోరుకున్న కోరికల కోసము కార్తీక మాసం పాటించేది తక్కువ. కానీ ముక్తి కోసము, అంటే భగవంతుడి సేవ కోసము మనము ఈ మాసాన్ని పెంచుకుంటాము. మనం కోరికలు నెరవేర్చాలి, మొక్కులు తీరాలి అంటే మనం స్వయంగా దేవుడికి మొక్కుకోవడము, ముడుపు కట్టుకోవడము, ఇలా మనం సపరేట్గా ఆ స్వామిని కొలుస్తాము. అలాగే ఇంకెక్కడైనా ఆలయాలలో మొక్కులుంటే మొక్కులు తీర్చుకోవడానికి అది మనకు ఒక సమయం కేటాయించుకొని మొక్కులు తీర్చుకుంటుంటాము. అలాగే నేను ఆలయానికి కార్తీక మాసం అని అప్పుడప్పుడు వెళ్ళొస్తుంటాను. ఇంకా ఒక్కొక్కరండి దీపారాధనలు వెలిగించడానికి, మొక్కుకోవడానికి, ఆ దేవుడి దర్శనం చేసుకోవడానికి వస్తూ ఉంటారు కదా. అలాంటి వారిలో విపరీతమైన భక్తి అనుకోవాలా దాన్ని, లేకపోతే అధిక చేష్టాలు అనుకోవాలా తెలియదు. కానీ మనము అక్కడికి వెళ్ళి మన సేవ మనం చేసుకుంటూ ఉంటాము. కానీ ఇలాంటి వాళ్ళు కొంచెం డిస్టర్బ్ చేస్తూ ఉంటారు. డిస్టర్బ్ అంటే వాళ్ళ వంతు పరంగా అది కరెక్టేనేమో, కానీ మనకు అక్కడ దీపాలు వెలిగించుకోవడానికి ఒక ప్లేస్ అని కేటాయిస్తారు ఆలయాలలో. అక్కడ మాత్రమే మనం వెలిగించుకోవాలి. ప్రాంగణం అంతా దీపాలంకరణ చేసామనుకోండి, వచ్చే భక్తులకు మనకు వాళ్లకు ఇబ్బంది కలిగించిన వాళ్ళం అవుతాం. కాబట్టి వాళ్లకు ఇబ్బంది కలగకుండా మన సేవ మనం చేసుకోవడానికి దేవుడు కేటాయించింది ఒక్కొక్కరికి 5 నిమిషాలు, 10 నిమిషాలు, లేదా బాగా భక్తులు వచ్చారనుకోండి తొందర తొందరగా కానించుకొని వచ్చే మార్గం చూసుకోవాలి. కానీ గంటల తరబడి అక్కడ కూర్చొని ముగ్గులు వేసుకొని రకరకాలుగా సేవ చేసుకొని ఇవన్నీ చేస్తూ ఉంటే మిగతా భక్తులకు అంతరాయం కలిగినట్టే కదా. వాళ్ళకు ప్లేస్ దొరకక పాపం ఇబ్బంది పడుతూ నిలబడి ఎంతసేపు అని నిలబడతారు. ఆలయం ప్రకారము ఒక దీపాలు వెలిగించుకోవడానికి ఒక ప్లేసు కేటాయించినప్పుడు మనం అలాగే పాటించాలి. తొందర తొందరగా చేసుకుని మన భగవంతుడికి ఒక దీపారాధన చేసుకొని తర్వాత ఇవతలకు వచ్చి మనం మిగతా మొక్కులు కానీ దేవుడి దర్శనం కానీ ఎంతసేపు అయినా చేసుకోవచ్చు. అలా కూడా టైం చూసుకొని మనం కేటాయించుకోవాలి. బాగా భక్తులు వస్తుంటారు, వాళ్ళకు కూడా సమయం ఇవ్వాలి కదా. ఇలా కొంచెము ఈ భక్తులు ఆడవాళ్ళకు కూడా కొద్దిగా మానసిక ఆలోచనలతో, మానసిక ఇబ్బందులతో మనసు ఎక్కడ పెట్టుకొని చేస్తుంటారో కానీ మనసు పెట్టుకొని చేయాలి. మన భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు మనసు ఎక్కడెక్కడో పెట్టుకొని ఏమేమో చేస్తూ ఉంటే ఇంకా అది పిచ్చి పరాకాష్ఠకు చేరుతుంది. అలా అని వాళ్ళు చేసే వింత చేష్టలు కూడా మనకు ఏదో రకంగా అనిపిస్తుంటుంది. అది వాళ్లకు కరెక్టే అనిపించవచ్చు, కానీ యువతలి వాళ్లకు మనం చేసేది ఎలా ఉంటుందో మన వాళ్ళ కానీ మన టైం అనేది తొందరగా కేటాయించుకుంటే వాళ్ళు చేసినా మనం చేసినా ఇబ్బంది ఉండదు. కానీ ఒక్కొక్క ఆలయానికి ఒక లేడీని చూస్తుంటా నేను, ఎప్పుడైనా ఉట్టప్పుడు కూడా ఆలయానికి వెళ్ళినప్పుడు వస్తుంది, ఓ రకరకాల తిరుగుళ్ళు తిరుగుతుంది, ఆలయం చుట్టూ మొక్కుతుంది, ఇంకా ఏమేమోనండి, పడుకొని మొక్కుతుంది, నిలబడి మొక్కుతుంది. ఇట్లా చేస్తూ ఉంటే ఇంకా పంతుళ్ళు ఏం చేస్తారు, కొద్దిసేపు ఒకసారి రెండుసార్లు చెప్తారు, అమ్మ భక్తులకు డిస్టర్బ్ అవుతుంది అంటారు. లేదా తొందరగా కానించుకొని పక్కకు జరగమ్మా అని కూడా విసుక్కుంటారు. ఇలా అధిక చేష్టలు చేస్తే పంతులు కూడా విసుక్కుంటారు. ఆ దేవాదాయాలో ఉండే ఆ కమిటీ వాళ్ళు కూడా విసుక్కుంటుంటారు. అలా మనము మన భక్తిని విసిగించినట్టుగా అయిపోతుంది కదా, ఇంకొకరికి విసిగించినట్టుగా అయిపోతుంది. కాబట్టి మూఢభక్తులు అంటారు. వీళ్ళంతా ఏంటంటే మూఢభక్తులు. నేను కూడా చేస్తున్నాను, ప్రతిరోజు గుడికి వెళితే నాది కూడా మూఢభక్తి అనుకోవచ్చు. కానీ భగవంతుడు అనేది ఎక్కడ కూడా ఉంటాడు, ఎక్కడైనా ఉంటాడు. మన ఇంట్లో కూడా, మన ఇల్లు గృహం దేవాలయము అంటారు కదా, అది కూడా మన ఇంటికి కూడా దేవాలయమే. ఆలయంలోకి ప్రత్యేకమైన రోజుల్లో వెళ్ళి అక్కడ వెలిగించుకుంటే ఆ భగవంతుడు అక్కడ మనకు సాష్టాంగంగా ప్రతిష్ట చేసి ఉంటాడు. కాబట్టి ఇంకొద్దిగా అక్కడ భక్తి అనేది మనకు కొంచెం మనము అనుకున్న దానికి ఎక్కువగా ఉంటుందన్నమాట. కాబట్టి ఇలాంటి మూఢభక్తులతో ఏ గుడికి వెళ్ళినా అక్కడ నాదే ముందు పూజ ఉండాలి, నాదే ముందు దీపారాధన వెలిగించాలి అని ఒక పిచ్చి నమ్మకాలతో ఆడవాళ్ళు చాలా వెర్రెక్కిపోతున్నారు. ఇంకా వాళ్ళ ఇంట్లో ఉన్న మిగతా ఆలోచనలు, మిగతా వాళ్ళ టెన్షను అంతా అక్కడ ఏదైనా భక్తులు తొందరగా జరగమ్మా మేము కూడా పూజలు చేసుకోవాలి అంటే ఇంకా అక్కడ విసుక్కుంటుంటారు చూడండి. మరి వాళ్ళు భక్తి కోసం వస్తారో విసుక్కోవడానికి వస్తారో మరి అర్థం కాదు. కానీ ఇలా చూస్తుంటాము రకరకాలుగా ఆలయాల్లో మనుషులు ఉంటారు కదా. అందులో మనము ఎంత తొందరగా యువతలకు వస్తే ఇంకొకరికి దీపారాధన వెలిగించుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఇలా మూఢభక్తులు ఎక్కువైపోయి రకరకాల మొక్కులు మొక్కుకొని ఏం చేయాలనో అర్థం కాదు. కానీ మనశ్శాంతి లేకపోతే ఇలాంటివి జరుగుతాయి కూడా. అది కరెక్ట్గా మనం గ్యారెంటీగా చెప్పుకోవచ్చు. మనం కూడా ఎప్పుడైనా మానసికంగా ఆలోచనలు చేసి భగవంతుడి దగ్గరికి వెళ్ళామనుకోండి, మనసు ఆలోచనల మీదే ఉంటుంది. భగవంతుడి మీద వెళ్ళామా, నామకవాస్తు వెళ్ళామా అనిపిస్తుంది. కానీ మనం ఇంట్లో ఏ ఏ టెన్షన్లు, ఏ ఏ మానసిక ఆలోచనలు ఆలోచిస్తామో ఆ పిచ్చి ఆలోచనలు, ఆ పిచ్చి గొడవలు అన్నీ మనకు ఆలయంలో గుర్తుకొస్తుంటాయి. ఇది కూడా ఒక మానసిక వ్యాధి గురించే సమస్య అనుకోవాలి. ఇలా మనము ఎక్కడికక్కడికి మనశ్శాంతి చేసుకొని, మనస్సు తృప్తి పెట్టుకొని, భక్తితో ఒక్కసారి నమస్కారం చేసినా భగవంతుడు మనల్ని కనికరిస్తాడు. ఏంటంటే ఆలయాల్లోకి వెళ్ళేది భగవంతుడి కోసమే కదా. కాబట్టి ప్రతి ఎవరైనా కూడా ఇట్లాంటి సమయంలో ముఖ్యంగా కార్తీక మాసంలోనే ఇవన్నీ ఇబ్బందులు కలుగుతుంటాయి. ఇంకా వేరే సంగతికి వెళితే ఆడవాళ్ళు రకరకాల గుళ్ళు ఆలయాల్లోకి వెళ్ళి, అలాగే దుర్గా ఆలయము, మహంకాళి ఆలయము, ఇలాంటి ఆలయాల్లో కూడా వెళ్ళి అక్కడ వాళ్ళు ఇక్కడికి వస్తే మీకు మొక్కులు తీరుతాయి, ఇక్కడికి వస్తే మీ సమస్య తీరుతుంది, ఆ నిమ్మకాయలు తీసుకురండి, ఈ పువ్వులు తీసుకురండి, ఈ పుష్పాలు తీసుకురండి, ఈ రకరకాలు వాళ్ళు చెప్పినవన్నీ మనం నమ్ముతాం. వాళ్ళు చెప్పినవన్నీ మీ సమస్య తీరడానికి ఇన్ని వారాలు తిరగండి, ఇన్ని వారాలు ఇవన్నీ తీసుకురండి అంటే మనం భక్తితో తీసుకెళ్తాము. కానీ అక్కడ జరిగేది మానసికంగా మనల్ని ఇబ్బంది పెట్టడానికి వాళ్ళు చెప్పే ఇటువంటి మాటలు నమ్మకండి. వాళ్ళు ఇన్ని వారాలు తిరగాలి, అన్ని వారాలు తిరగాలి. ఒక గుడిలో చాలా ఘోరం కూడా జరిగింది. అది చెప్తే మనకు ఇంకా మగవాళ్ళు ఆలయాలకు కూడా వెళ్ళనియ్యరు, అట్లాంటి పరిస్థితి. ఎందుకంటే ఆలయాల్లో కూడా ఇలాంటివి జరుగుతున్నాయంటే మనం చెప్పుకోదగ్గ విషయాన్ని. ఒక ఆంధ్రాలో ఒక ఆలయంలో అండి మంచిగా బీర్ బాటిల్ తెచ్చుకొని తాగుతున్నాడు. ఒక వ్యక్తి చూసేసరికి ఆ బాటిలు చాటుగా పెట్టేసిండు. ఇంకా ఆయన ఒక వ్యక్తి మాట్లాడి బెదిరిస్తే, నేను తాగలేదండి, మేము తాగమండి, అది ఇది అని చెప్తున్నాడు. ఇట్లాంటివి జరుగుతుంటాయి. ఆలయాలు కూడా ఇప్పుడు ఇవాళ రేపు చాలా ఘోరంగా తయారైనవి. సరేనండి, మంచి విషయాలతో మంచి మాటలతో మీ ముందుకు వస్తాను.